విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా Botsa Satyanarayana ఎన్నికయ్యారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక బరిలో Botsa Satyanarayana మాత్రమే ఉండటంతో ఆయన ఎన్నికను అధికారికంగా ప్రకటించారు రిటర్నింగ్ అధికారి. బొత్సను ఎమ్మెల్సీగా ప్రకటిస్తూ ధృవీకరణ పత్రాన్ని అందజేశారు. బొత్సతో పాటు స్వతంత్ర అభ్యర్థి షఫీవుల్లా నామినేషన్ వేయగా ఈ నెల 14న ఆయన తన నామినేషన్ విత్డ్రా చేసుకున్నారు. దీంతో బొత్స ఎన్నిక ఏకగ్రీవమైంది.
జరిగిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో జాయింట్ కలెక్టర్ గారు యునానిమస్గా ఎలక్ట్ అయ్యి సర్టిఫికేట్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. నాకు బీఫామ్ ఇచ్చి ఇక్కడ పోటీ చేయాలని మరి నిర్ణయించిన మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే జిల్లాలో ఉన్న అందరు ప్రజాప్రతినిధులు ఇవాళ మరి నేను వారందరికీ నా తాలూకా మరి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జిల్లా అభివృద్ధిలో అందరం కూడా ఒకే మాటగా ఒకే బాటగా జిల్లా అభివృద్ధి ధ్యేయంగా అందరూ పనిచేయాలని చేస్తారని ఆశిస్తూ సెలవు. Thank you.
విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా Botsa Satyanarayana ఎన్నికయ్యారు. బొత్స మాత్రమే నామినేషన్ వేయడంతో ఎన్నిక ఏకగ్రీవమైంది. దీన్ని రిటర్నింగ్ అధికారి ధృవీకరించారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ, మొత్తానికి Botsa Satyanarayana ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. సో ఎన్నిక సందర్భంగా ఆయన ఏమన్నారు?
ప్రస్తుతం విశాఖలో ఎమ్మెల్సీగా Botsa Satyanarayana రిటర్నింగ్ అధికారి ధృవీకరిస్తూ ఆయనకు ధృవీకరణ పత్రాన్ని ఇప్పుడు ప్రస్తుతం అందజేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం వరకు కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఆయన రేపు మీడియాతో పూర్తి స్థాయి వివరాలు మాట్లాడతానని బొత్స తెలియజేశారు. అయితే మొదటి నుంచి కూడా ఈ స్థానిక సంస్థల కోటాలో జరుగుతున్న ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో మొదటి నుంచి కూడా వైసీపీ గెలుపు ధీమాని వ్యక్తం చేస్తూ వస్తుంది. ఎందుకంటే మొత్తం 838 మంది ఓటర్స్ ఉండగా అందులో దాదాపుగా 600 మందికి పైబడి ఓటర్స్ వైసీపీ జెడ్పీటీసీ ఎంపీటీసీలో కలిగి ఉండడంతో ఈ ఎన్నిక చాలా సులువుగా ఏకగ్రీవంగా అవుతుందని మొదటి నుంచి కూడా వాళ్ళ వ్యూహ ప్రతివ్యూహాలు చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా టీడీపీ మొదట పోటీలో నిలుస్తుంది అంటే కూటమి పోటీలో నిలుస్తుందని భావించినప్పటికీ కూడా కూటమి పోటీ నుంచి రాజకీయ విలువలకి నైతికతకి విలువనిస్తూ మేము తప్పుకుంటున్నాము, ఎందుకంటే సంఖ్యాబలం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ పోటీలో అనైతికమైన చర్యలు ఉండకూడదు అన్నట్టుగా మేము ఈ పోటీ నుంచి విరమించుకుంటున్నామంటూ వాళ్ళు ప్రకటన చేశారు. దీంతో ఒక్క స్వతంత్ర అభ్యర్థి మాత్రమే షఫీవుల్లా అనే వ్యక్తి నామినేషన్ దాఖలు చేశారు. అయితే ఈ నెల 14వ తేదీన అతను కూడా తన నామినేషన్ ఉపసంహరణ చేసుకోవడంతో ఒకే ఒకే వ్యక్తిగా ఎమ్మెల్సీ బరిలో Botsa Satyanarayana నిలవడం జరిగింది. దీంతో ఎన్నికలు లేకుండానే బొత్సాని ఏకగ్రీవంగా ఎన్నిక జరిగినట్టుగా ప్రకటిస్తూ ఈ రోజు రిటర్నింగ్ అధికారి ధృవీకరణ పత్రాన్ని కూడా అందజేశారు. ఈ నేపథ్యంలో మొదటి నుంచి కూడా వైసీపీ పార్టీ అభ్యర్థిగా బొత్సాని నిలపడం, ఈ పోటీలో ఖచ్చితంగా ఈ స్థానాన్ని చేజిక్కించుకోవాలి, గెలవాలి అన్న వ్యూహ ప్రతివ్యూహాలు చేయడం, స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఎవరు కూడా అంటే పార్టీ నేతలు ఎవరు కూడా చేజారిపోకుండా ఆయన స్వయంగా క్యాంప్ రాజకీయాల్ని పెట్టి మరి దిశ దశ నిర్దేశం కూడా చేశారు. ఈ నేపథ్యంలో అన్ని ప్రతిఫలాల ఫలితంగా ఈ రోజు ఎమ్మెల్సీ స్థానం వైసీపీకి దక్కిందనే చెప్పాలి. మొత్తానికి బొత్స ఒకే ఒక్కడిగా ఏకగ్రీవంగా ఎమ్మెల్సీగా గెలుపొందారు. Rajeshwar.
Right, thank you Anuradha.